బత్షెబా జీవితంలో దావీదు ఎంటర్ అయిన తర్వాత, ఆ మొదటి గర్భఫలం పోయిన తర్వాత ఆ పిల్లవాడి కోసం ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన చేస్తున్నాడు. దేవుని నుంచి వాగ్దానం పొందుకుంటున్నాడు. ఈ తర్వాత పుట్టబోయే బిడ్డను నేను సింహాసనం మీద నేను కూర్చుండబెడతాను. పిల్లలకి కావాల్సింది తండ్రి ప్రార్థన కూడా అని గుర్తుపెట్టుకోండి. తండ్రి ప్రార్థనల జీవితము సొలొమోను చూస్తూ పెరిగాడు. తండ్రి ప్రార్థనను సొలొమోను చూస్తూ పెరిగాడు. మరి తల్లి లేదా ప్రార్థనలో? తల్లి ప్రార్థనలోనే ఉండుంటుంది, తల్లి భక్తులోనే పెంచి ఉంటుంది. కానీ తండ్రి చేసిన ప్రార్థన, తండ్రి విధానము, తండ్రి క్రియలు సొలొమోను చూస్తూ పెరిగాడు. ఈ రోజున ఎంతమంది మీ పిల్లలు మీ ప్రార్థనా జీవితాన్ని చూస్తున్నారు? మీ ఇంట్లో గొడవలు చూస్తున్నారు మీ పిల్లలు, మీ ఇంట్లో కాలక్షేపణ చూస్తున్నారు, మీ ఇంటిలో మీరు ఎలాగ మాట్లాడుకుంటున్నారో మీ పిల్లలు చూస్తున్నారు. తండ్రి ప్రార్థన ఈ రోజుల్లో లేదు. అమ్మ ప్రార్థనకి వెళ్తుంది, నానా ఉన్న వచ్చినప్పటికి అంటుంది, అమ్మ ఎదురా అంటే అమ్మ ప్రార్థనకి వెళ్ళింది, మీరు ఇంట్లో నన్ను వస్తావని నాన్న ప్రార్థనకి రాడు. ఈరోజు నేటి సంఘాల్లో నాన్న ప్రార్థనకి రాడు. శుక్రవారం వచ్చేది అమ్మగారే, శనివారం వచ్చేది అమ్మగారే, బుధవారం వచ్చేది అమ్మగారే. ఏ ఇంటిలో ప్రార్థన జరిగినా వీళ్ళు ఇంట్లో గుడ్లు అదుగుతారేమో నాకు తెలియదు. మరి మగవాళ్ళు పెంగ్విన్ గుడ్లు పెట్టి వెళ్ళిపోతే మగ పెంగ్విన్ వచ్చి గుడ్లు పొదుగుతుందట. అలాగా మగవాళ్ళు ఏం లేదు తెలుసా, నేటి దినాల్లో ప్రార్థనలు లేవు, పిల్లలు చూసే ప్రార్థనలు లేవు, పిల్లలకి నేర్పించే ప్రార్థనల్లో తండ్రులు కొదువైపోయారు. ఏమైపోయారు? తండ్రులు లేరు. ఇప్పుడు ఎవరన్నా అడగవచ్చు, మీ ఇంట్లో ఎవరు ప్రార్థన చేస్తారో? మా అమ్మే ప్రార్థన చేస్తుంది. పిల్లలు ఖచ్చితంగా చెప్తారు, మీ ఇంట్లో ఏ చర్చిలో అడిగినా చెప్తారు, ఏ చర్చిలో అడిగినా చెప్తారు, మా అమ్మే ప్రార్థన చేస్తుంది, మా నాన్న ప్రార్థనకి రాడు. ప్రార్థన అంటే ఫోన్ అట్టుకొని తిరుగుతూ ఉంటాడు మా నాన్న అని ఒకళ్ళు అన్నారు నాతో. ప్రార్థన అంటే ఏముంటాడట? ఫోన్ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ప్రార్థనకి రా అంటే మీరు చేసుకోండి నేను వస్తాను అని టీవీ వేసుకుని కూర్చుంటాడు ఒక ఆయన. ఎక్కడికైనా వెళ్దామంటే గబగబా రెడీ అయిపోతామే. మా పిల్లల్ని దీవించు దేవా, మా పిల్లలు రాజులైపోవాలి, మా పిల్లలు అలాగైపోవాలి ఇలాగైపోవాలి, నిన్ను చూసి నేర్చుకుంటారు ఆ ప్రార్థన.
తల్లి చేలో మేస్తే తండ్రి దూడ గట్టున మేయదట. తండ్రి ఏం చేస్తున్నాడో పిల్లలు చూస్తారు. ఇంట్లో భయపడేది తండ్రికి మాత్రమే. తల్లికి మస్కా కొట్టడం ఈజీ, కానీ తండ్రికి మస్కా కొట్టడం కష్టం. తండ్రికి తెలుసు, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఏ కోణంలో అయినా సరే పసిగట్టగలడు. కానీ గుర్తుపెట్టుకో, అదే మాయ నీ పిల్లల్లో కూడా తయారవుతుంది. నువ్వు చెప్పే అబద్ధము, నువ్వు చెప్పే వేషం, నువ్వు చేసే మోసం నీ పిల్లలు చూస్తున్నారు, అదే తయారవుతుంది.